భారత్లో విమానాల తయారీ కోసం అదానీ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్తో బ్రెజిల్కు చెందిన ఎంబ్రేయర్ సంస్థ ఒప్పందం కుదుర్చుకున్నాయి. దేశంలో చిన్న, మధ్యస్థాయి ప్యాసింజర్ రవాణా విమానాల తయారీ యూనిట్ ఏర్పాటు చేయనున్నాయి. దీన్ని రాష్ట్రంలోని అనంతపురం జిల్లాకు తేవాలని అవకాశముందని సమాచారం. ప్రధాన ప్రాజెక్టుగానీ, అనుబంధ ప్రాజెక్టుగా గానీ రాష్ట్రంలో ఏర్పాటు చేయించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. పరిశ్రమ ఏర్పాటుకు అవసరమైన భూములిచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సంసిద్ధత తెలిపింది. అనంతపురం జిల్లాలో వేల ఎకరాల భూములు అందుబాటులో ఉన్నాయి. అవి బెంగళూరుకు సమీపంలో ఉండడం వల్ల వాటిని విమానాల తయారీ కేంద్రంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకనుగుణంగా బెంగళూరుకు చెందిన Sarala Aviations electricals vertical takeoff landing విమానాల తయారీ కేంద్రం ఏర్పాటుకు ప్రభుత్వం ఇప్పటికే అనుమతులు ఇచ్చింది. ఆ సంస్థ పదమూడు వందల కోట్లతో ఆరు సీటర్ల విమానాలు తయారు చేయనుంది. ఐదు వందల ఎకరాల్లో స్కై ఫ్యాక్టరీని అభివృద్ధి చేయనుంది. ఇదే ప్రాంతంలో ఖాళీగా ఉన్న భూముల్నే అదానీ, ఎంబ్రేయర్ ఏర్పాటు చేసే విమాన తయారీ కేంద్రానికి ప్రతిపాదించినట్లు తెలిసింది. ఒకవేళ అక్కడ వద్దనుకుంటే శ్రీ సత్యసాయి జిల్లా కొడికొండ చెక్పోస్ట్ వద్ద లేపాక్షి నాలెడ్జ్ హబ్కు కేటాయించిన ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూములు కలుపుకొని ఇరవై వేల ఎకరాల్లో భారీ పారిశ్రామిక పార్కు అభివృద్ధికి ప్రభుత్వం ప్రతిపాదించింది. దీనికోసం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పరిధిలో ఉన్న లేపాక్షి భూముల్ని వెనక్కి తీసుకునేందుకు చేసిన ప్రయత్నాలు కొలిక్కొచ్చినట్లు తెలుస్తోంది. ఆ భూములకు చుట్టుపక్కల మండలాల్లోని భూముల్ని కలిపి భారీ పారిశ్రామిక పార్కు అభివృద్ధి చేసేందుకు కొన్ని మండలాల్లో ఇప్పటికే భూసేకరణ ప్రక్రియ మొదలుపెట్టింది. అందులో విమానాల తయారీ ప్రాజెక్టుకు భూములు కేటాయించేలా ప్రతిపాదించింది. ఈ భూములు బెంగళూరు దేవనహళ్లి అంతర్జాతీయ విమానాశ్రయానికి దగ్గరగా ఉండడం కలిసొస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. కంపెనీ ప్రతినిధి బృందం ప్రాధాన్యత ఆధారంగా భూములు కేటాయించే అవకాశముంది.